ఉదయకాల ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమును బట్టి మీకు స్తోత్రాలు. నాయన, మమ్మలను ప్రేమించి మా పాప అపరాధములను కడిగివేయుటకై మీ కుమారుడైన యేసు ప్రభువుని మా కొరకై బలిగా అర్పణగా అప్పగించినందులకు స్తోత్రాలు నాయన. నీవే ఆరాధనకు పాత్రుడవు, స్తుతులకు యోగ్యుడు నాయన. మా ఆరాధన గైకొనండి. మా స్తుతులను మీకు సమర్పించుకుంటూ ఉన్నాము తండ్రి. 116వ కీర్తనలో మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారి పడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావన్న వాక్యం ప్రకారంగా మీ నామములో మా ప్రాణమునకు కలుగు నష్టముల నుండి, వ్యాధుల నుండి తప్పించండి నాయనా. మేము ఎల్లప్పుడూ నిన్నే స్తుతించేవారముగా, నిన్నే ఘనపరిచేవారముగా, నీ కొరకే బ్రతికే వారముగా మీరు చేయండి. ఈ దినము మీ చిత్తమును బట్టి నడిపించండి. ఈరోజు ప్రయాణాలంతటిలో మీ వాగ్దానము చొప్పున నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమందు నీ ప్రియ బిడ్డలు సంతోషకరమైన కార్యాలు జరిగించుకొనుటకు సహాయం చేయండి. ఈరోజు ఎవరైతే జన్మదినాన్ని, వివాహ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నారో వారిని దీవించి వారి యొక్క అవసరతలు తీర్చండి. ఆత్మీయంగా బాప్తిసం పొందిన దినాన్ని జ్ఞాపకం చేసుకుని నిన్ను స్తుతించుటకు సహాయం చేయండి. మీ కుమారునితో మేము వధువు సంఘముగా ఏర్పరచబడవలసి ఉంటుండగా మీ కార్యము చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినాన్ని అయిన వారిని పోగొట్టుకుని దుఃఖములో ఉన్నవారికి ఓదార్పును దయచేయండి నాయన. మరి చిన్న బిడ్డల కొరకై ప్రార్థిస్తున్నాము. బలహీనులుగా ఉన్నారు, స్వస్థతపరచండి, బాగు చేయమని ప్రార్థన చేస్తున్నాం నాయన. ఈరోజు మీ చిత్తాన్ని బట్టి నాయన వ్యాపారస్తులు లాభదాయకముగా వారు బిజినెస్ జరుగుటకు సహాయం చేయండి. ఈ దినమందు నాయన డ్రైవర్లుగా ఉన్న వారిని దర్శించండి. గల్ఫ్లో ఆయా స్థలాల్లో పనిచేస్తున్న సహోదరులను సహోదరులను దీవించండి. బాగుగా పనిచేసుకునే కృపను మీ నామములో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమందు వ్యసన పరులు మారు మనసు పొందుటకు సహాయం చేయండి. ఈ దినమందు ఆర్థిక ఇబ్బందుల నుండి విడుదల కలిగించండి. వారికి సొంత డబ్బు మీ నామములో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వివాహముల కొరకు ఎదురు చూస్తున్నారు, మీ నామములో వివాహాలు అనుగ్రహించమని వేడుకుంటున్నాము. ఈ దినాన్న నాయన నీ ప్రియ బిడ్డలకు నాయన మరి నీ ఆదరణ దయచేయండి. రోగాలతో ఆసుపత్రుల్లో ఉన్నారు, బలహీనులుగా ఉన్నారు.
శక్తిహీనులుగా ఉన్నారు. శరీర సంబంధమైన రోగాలు చుట్టుముట్టి ఉంటుండగా నీవే స్వస్థతపరచండి, బాగు చేయమని ప్రార్థన చేస్తున్నాము. నా తండ్రి, ఆయా కుటుంబాల్లో సంతానము లేక నీవు ఇచ్చే గర్భఫలాలు కొరకు ఎదురు చూస్తున్నారు, మేలు చేయండి. అలాగే నాయన వివాహాల కొరకు ఎదురు చూస్తూ ఉన్న ప్రియులను కూడా మీరు దర్శించండి. గర్భవతులుగా ఉన్న వారికి సులువైన కాన్పును అనుగ్రహించండి. నాయన, యుక్త వయసులో పిల్లలు తప్పిపోకుండా, శరీరచ్చకు లోను కాకుండా వారు చదువుల మీద దృష్టి ఉంచి మంచి చదువులు చదువుకుని ఉద్యోగ అవకాశములను పొందుకునే కృప దయచేయండి. యువకులు నాయన మత్తు పదార్థానికి లోనయ్యి తమను తామును పాడు చేసుకుంటూ కుటుంబాలను పాడు చేస్తూ వచ్చినారు. అట్టి వారికి మారు మనసు దయచేయండి. ఆ ఊబిలోనికి యవన బిడ్డలు వెళ్లకుండా వారి మనస్సులను కాపాడమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. నేడు నాయన నీ ప్రియ బిడ్డలకు నాయన వృద్ధులుగానున్న వారి కొరకై ప్రార్థిస్తున్నాం. వృద్ధాప్యములో వారు నాయన నీ కొరకై బ్రతికి నీ నామములోనే బలము పొందుటకు సహాయం చేయండి. నీ తల్లిని నీ తండ్రిని సన్మానించమన్న నీ వాగ్దానం చొప్పున కౌమారములో ఉన్న వారి కుటుంబ సభ్యులు బాగుగా చూసుకునే కృపను దయచేయండి నాయన. నాయన, మీ కుమారుడైన యేసు ప్రభు రెండో రాకడ ఆసన్నమవుతుంటుండగా మీ కార్యము చేయండి నాయన. మమ్మలను పరిపాలన చేస్తున్న దేశీయ రాజకీయ నాయకులకి చిత్తశుద్ధిని అనుగ్రహించండి. క్రైస్తవుల మీదకి ఆయా పీనల్ కోడ్ని ఆధారం చేసుకుని దాడులు చేయాలని చూస్తున్న వారికి మారు మనసు దయచేయండి. చట్టాలు నీ స్వాధీనం అందించుకోండి. నీ బిడ్డలకు మేలు చేయండి. రక్షణ పొందుకోవలసిన వారు అనేకులు ఉంటుండగా సువార్తకు ఆటంకము లేకుండా జరిగే భాగ్యమును మీ నామములో దయచేయండి. మందిరములు పైకి దాడి చేయకుండానట్లు, అట్లాగే దూషణ మాటలు మాట్లాడకుండానట్లు నీవే వారిని దర్శించమని ప్రార్థన చేస్తున్నాము నాయన. ఈ దినాన్న నీ ప్రియులు నాయన చేయుచున్న ప్రతి కార్యములో మీరు తోడుగా ఉండండి నాయన. నీ పిల్లలందరినీ దర్శించండి, వారి జీవితాల్లో మేలు చేయండి. మా ప్రభువా, నీవు తప్ప మాకు ఎవరు దిక్కు నాయన. నీవే మా ఆధారం, నీవే కృపామయుడువు, దయామయుడువు. నీ కృప చొప్పునే మమ్మల్ని నడిపించండి. మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మీ ప్రార్థన అవసరతలు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ప్రభు సమీపముగా ఉన్నాడు, దేనిని గురించి చింతపడకండి. ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము దేవుడు మీకు తోడై ఉండును గాక. ఆమేన్.